మాజీ డిఎస్పి నళిని ఈ పేరు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతుంది. దానికి కారణం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నళిని గారిని మళ్లీ ఉద్యోగంలోకి తీసుకునే అవకాశాన్ని పరిశీలించి వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, ఒకవేళ అందుకు అవకాశం లేకపోతే అదే హోదా కలిగిన ఉద్యోగం మరో శాఖలో ఆమెకి ఇచ్చేలా చూడాలని ఆదేశాలు జారీ చేయడంతో ఆమె ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు.
నిజామాబాద్ జిల్లాలో కానిస్టేబుల్ కృష్ణయ్య గారు ఆత్మహత్య చేసుకోవడం, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఒకట శ్రీకాంతాచారి ఆత్మహత్య చేసుకోవడం, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల మీద లాఠీ చార్జ్ చేయడం, ఇట్లాంటివన్నీ నాకు చాలా బాధ కలిగించాయి. ఒక న్యాయపరమైన కోరిక కోరుతూ ప్రజలందరూ ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమం చేస్తూ ఉంటే ప్రభుత్వం స్పందించకపోవడం, అదే స్పందించకపోవడమే కాకుండా ఉద్యమాన్ని అణచివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండడం నాలో కలత రేపెట్టింది. కాబట్టి పోలీస్ ఉద్యోగంలో చెందిన వ్యక్తిని కాబట్టి డిపార్ట్మెంట్ని ఎదిరించలేను. యూనిఫామ్ వేసుకున్నంత సేపు నా భావాన్ని వ్యక్తీకరించే స్వేచ్ఛ ఉండదు. కాబట్టి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమానికి మద్దతు చెప్తామని చెప్పేసి నేను ఒక ప్రభుత్వ ధోరణికి నిరసనగా ఈ రాజీనామా చేయడం జరిగింది. ఆ సమయం లోపల ప్రజలకి, పోలీస్ డిపార్ట్మెంట్కి నేను పిలుపుని కూడా ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజల్లో పట్ల ఒక నూతన ఉత్తేజ ఉత్తేజాన్ని, స్ఫూర్తిని రగిలించాలనుకున్నాను. నేనైతే ఏదైతే లక్ష్యాల గురించి నేను రాజీనామా చేశానో అదే రోజు ప్రకటన రావడం వల్ల అన్ని లక్ష్యాలు నెరవేరాయి. చిదంబరం గారు రెండు వేల తొమ్మిది డిసెంబర్ మూడు ఇరవై మూడున మళ్ళొక ప్రకటన చేశారు యూటర్న్ తీసుకుంటూ. కాబట్టి మళ్ళీ నా మనసు కలత చెందింది. జాబ్ అయితే వద్దనుకున్నాను, నేను త్యాగం చేశాను తెలంగాణ తెలంగాణ గురించి. ఈ లోపల విత్డ్రా లెటర్ కూడా ఇచ్చాను. కానీ జాబ్ లో జాయిన్ కావాలా లేదా అని నాకు ఊగిసలాట ఉండింది. కాబట్టి సోనియా గాంధీ గారికి నేను తెల్లవారే డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల తొమ్మిదిన సోనియా గాంధీ గారికి రాసి తెలంగాణ ఆవశ్యకత ఏంటి అని చెప్పేసి పంతొమ్మిది పేజీలు లేఖ రాయడం జరిగింది. ఆ తర్వాత నేను జేఏసీని సంప్రదించాను. ఇట్లా మరి విత్డ్రావల్ లెటర్ ఇచ్చాను కదా ఎట్లా అని చెప్తే అందరూ జాయిన్ కమ్మని చెప్పారు జాబ్ లో, నీలాంటి ఆఫీసర్ ఉండాలి తెలంగాణ ప్రాంతంలో అని చెప్పేసి అని అన్నారు. కాబట్టి సరే అని అనుకున్నాను. ఇంతలోపట సీఎం గారి ఒక అడుగు ముందుకేసి మహి అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున నాకు బహుమతిగా దాన్ని ఇస్తున్నాము అని చెప్పేసి నా రాజీనామా లేఖను ఆమోదించకుండా నా విత్డ్రావల్ లెటర్ని యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి వాళ్ళు ప్రకటించిన తర్వాత ఇంకా మా ఉద్యోగం అంటే ఇష్టమైన ఉద్యోగం, వాళ్ళు బహుమతిగా ఇస్తున్న తర్వాత అంటే డిపార్ట్మెంట్ లో హరాస్మెంట్ ఉంటది అని చెప్పి నాకు తెలుసు. అయినా కూడా తెలంగాణ వచ్చేంత వరకు దాన్ని భరిస్తామని చెప్పేసి నేను రెండోసారి జాబ్ లో జాయిన్ అయ్యాను. కానీ అటువైపు ఆఫీసర్లు మాత్రం నేను తెలంగాణ గురించి నేను మద్దతు చెప్పాను, మళ్ళీ అందరినీ క్రిటిసైజ్ చేశాను అనేది మనసులో పెట్టుకొని అది బయటికి పడకుండా సాక్ష్యాలు లేకుండా నన్ను ఒక చాలా రోజులు వెయిటింగ్ లో పెట్టడం, ఆ తర్వాత డిపార్ట్మెంట్ లోపల లూప్ లైన్ పోస్ట్, ఎప్పుడు కూడా ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ ని అట్లాంటి లూప్ లైన్ పోస్ట్ లో పెట్టారు. లూప్ లైన్ పోస్ట్ అంటే లా అండ్ ఆర్డర్ అనేది మాకు మెయిన్ స్ట్రీమ్.
లా అండ్ ఆర్డర్ కాకుండా సిఐడిలో పెట్టడము, that women protection సెల్లో పెట్టడము, అట్లా ఫెసిలిటీస్ తగ్గివ్వడము, వర్క్ పరమైన పెంచడము, మా బ్యాచ్మేట్స్ అందరికీ ప్రమోషన్స్ ఇస్తున్నాను ఆపేయడము, ఇట్లాంటివన్నీ చేశారు. సరే, వర్క్ పరమైంది ఏదైనా కూడా నేను భరించాను. ఆ తర్వాత ఇన్సల్ట్ కూడా జరిగింది. ఇప్పుడు మిగతా వాళ్ళందరికీ ప్రమోషన్ వచ్చి మాకు రాకపోవడం ఒక మచ్చే కదా, స్టిగ్మే కదా. అందరూ ఎందుకు రాలేదని అనడము, కామెంట్ చేయడము, చిన్న ఆంధ్ర ఆఫీసర్లు కూడా, ఆంధ్ర ఎస్ఐలు కానిస్టేబుల్ కూడా కామెంట్ చేసే లెవెల్ వచ్చింది. ఎప్పుడైతే నాకు ప్రమోషన్ ఆగిపోయిందో వాళ్ళు కూడా కామెంట్ చేయడం, ఎదురుగా కూడా కామెంట్ చేయడం జరిగింది. తెలంగాణ వచ్చేది లేదు లేదు అని చెప్పేసి మాట్లాడడం, నా నేను పాస్ అవుతుంటే కామెంట్ చేయడం, ఇట్లాంటివి చేశారు. సరేలే అనుకున్నాను, అన్నిటికీ భరించాను. కానీ ఎప్పుడైతే ఆగస్టు ఫస్ట్ రెండు వేల పదిన నాకు రెండు వేల పదకొండు ఆగస్టు ఫస్ట్న డిపార్ట్మెంట్ లోనే నాకు తెలంగాణ రాదు అని చాలా డైరెక్ట్ గా చెప్పడం జరిగింది. తెలంగాణ రాదు, అప్పటి వరకు నీ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఏదో జీతం అయితే మా దయ వల్ల వచ్చింది ఉద్యోగం, నీకు జీతం అయితే వస్తుంది కదా, ఇంకంతకంటే ఎక్కువ ఏం మాట్లాడతావు అని అంటే, ఎప్పుడైతే తెలంగాణ రాదు అన్నారో అసలు నేను ఫస్ట్ టైం రాజీనామా చేసిన దానికి అర్థమే లేదు, మళ్ళీ నేను డిపార్ట్మెంట్ లో కొన కొనసాగుతాయి. కాబట్టి నేను వెంటనే డిప్రెషన్ లో పోయాను. ఆ తర్వాత చాలా ఆలోచించడం జరిగింది. ఈ లోపల బంగ్లాదేశ్ లో ఒక అమ్మాయి మిస్ అయింది. చిన్న క్లూ ఉండే అందులో, ఒక మొబైల్ నంబర్ నుంచి వాళ్ళ దేశానికి ఫోన్ చేసింది. ఆ చిన్న క్లూ తోటి ఒక మంచి కేసు వచ్చిండే నాకు ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ కి. ఆ కేసుని నేను డీల్ చేశాను. ఒక వన్ మంత్ దాంట్లో గడిచిపోయింది. ఆ తర్వాత దసరా పండగ వచ్చింది. అంతకు ముందు నుంచే చిదంబరం గారు తెలంగాణ మీద నిర్ణయం ప్రకటిస్తానని చెప్పేసి, ఏది పండుగ తర్వాత పండుగ అని చెప్పేసి పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు. దసరా తర్వాత దీపావళి అన్నారు. ఇట్లా వాళ్ళు పోస్ట్పోన్ చేస్తా ఉంటే సరే అని చెప్పేసి నేను ఇంతలోపల సకల జనుల సమ్మె జరిగింది. నలభై రెండు రోజులు జరిగింది. అయినా కూడా ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. కాబట్టి మళ్ళీ ఈ లోపల రాజకీయ పార్టీలన్నీ రెండు వేల పద్నాలుగు వరకు వెయిట్ చేయాలి, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వస్తుంది అన్నట్టుగా ప్రజల్ని ఒక మాయలోపట ప్రభుత్వము, అట్ the same time రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఒక మాయలో పడేయడం. చాప్టర్ ఎయిట్ శ్రీకృష్ణ కమిటీ గారు రిపోర్ట్ లోపట ఉన్న చాప్టర్ ఎయిట్ అనేది ఒక జడ్జి గారి ద్వారా అది బయటకు వచ్చింది. అందులో ఏముందనేది పొలిటికల్ మేనేజ్మెంట్, మీడియా మేనేజ్మెంట్ చేయాలని చెప్పారు. సరిగ్గా అదే జరుగుతుంది అని అనిపించింది. కాబట్టి మళ్ళీ అంతేకాకుండా ఏడు వందల మంది అమరులయ్యారు తెలంగాణ గురించి మలిదశ ఉద్యమం లోపట. రోజుకొక ఆత్మహత్య చదవాల్సి వస్తుంది పేపర్ లోపట. కాబట్టి నేను మళ్ళీ స్పందించాల్సి వచ్చింది. ఒకప్పుడు నేను ఫస్ట్ టైం రాజీనామా చేసినప్పుడు కొంతమంది ఉద్యమంలో పార్టిసిపేట్ చేయమన్నారు, కొంతమంది రాజకీయాల్లోకి రమ్మన్నారు. కానీ నాకు ఇష్టమైన ఉద్యోగం అని చెప్పేసి పరిస్థితులన్నీ బయటికి రాగానే, నేను రాజీనామా చేసి బయటికి రాగానే వెంటనే పరిస్థితులన్నీ చక్కదిద్దుకున్నాయి. పార్లమెంట్ లోపట కేంద్ర హోంమంత్రి గారు ప్రకటన చేస్తారు అంటే ప్రజాస్వామ్య విలువలకి పట్టం కట్టే ప్రభుత్వం అయితే గనక అంతకంటే గొప్ప స్టేట్మెంట్ ఉండదని అనుకుంటాం. కాబట్టి నేను నమ్మేసి డిపార్ట్మెంట్ లోకి పోయాను. కానీ అది ఆ మాట మీద నిలబడే ప్రయత్నం చేయట్లేదు ప్రభుత్వం. అంతేకాకుండా కాలయాపన చేస్తున్నారు, కమిటీలు అంటున్నారు, రోజుకొక ప్రకటన చేస్తా ఉన్నారు, గందరగోళమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ ఒక సంక్షోభ స్థితిలో ఉన్నారు. కాబట్టి నేను జాబ్ లో కంటిన్యూ కావడం సముచితం కాదు అనిపించింది. తెలంగాణ ప్రజల పట్ల నిల నిలబడాలనిపించింది. అందుకనే ఉద్యమంలో మమేకం కావడానికి నేను బయటకు రావడం జరిగింది.
ఓం స్వస్తి న పత్యాసు ధన్వసు. ఓం ఇషేత్వోషేత్వా వాయవస్తదేవో వత్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణా ఆప్యాయత్వమన్యా ఇంద్రాయ భాగం ప్రజావతీ.
తీసుకెళ్లి బ్రహ్మ సంబంధి జ్ఞానమును వింటూ ఉండాలి. దీని వలన మన అపాన వాయువు బలపడి శరీరంలోని దోషాలు తొలగించబడి జీవితం పవిత్రం అవుతుంది. ఈ మంత్రము చాలా గొప్పగా ఉంది. మన యొక్క వాక్కుని, మన యొక్క వాణిని ఋగ్వేదానికి అంకితం. నాలుగు వేదాలు ఉన్నాయిగా, నాలుగు అవయవాల గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. వాక్కుని ఋగ్వేదానికి అంకితం చేసి
బ్రహ్మణే నమః. యస్య భూమిప్రమాంతరిక్షముదోదరం దివై యస్య త్రిమూర్తానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. యస్య సూర్యశ్చంద్రమాశ్చ నమః. అగ్నయశ్చంద్ర.